అండి అందరికీ welcome back to my channel Telangana రుచులు. ఈరోజు ఏంటి మా స్పెషల్?
దొండకాయ డీప్ ఫ్రై చేస్తున్నాను. మామూలు కర్రీస్ పాయింట్ స్టైల్లో ఆయిల్ వేసుకున్నాను, కొంచెం కొంచెం సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ ఎందుకంటే తొందరగా ఏగుతుంది అందుకని. ఇదండి, కొంచెం పైకి పట్టుకో. ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఏదో ఇవన్నీ ఇవన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి.
కలుపుతాము
సో ఇదండి, ఇది ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే పల్లీలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి కలపాలి. ఇది మొత్తం డీప్ ఫ్రై అయిపోయాక చూపిస్తాను.
ఎలా వచ్చిందని. సో ఇదండి, అన్నీ అయితే డీప్ ఫ్రై చేసేసుకున్నాం. ఇలా ఇదండి అన్నీ అయిపోయినామా?
అన్ని దొండకాయ ఎన్ని అయినాయి చూసినా చూసినా.
అన్నీ అయిపోయినాయి దొండకాయలు అన్నీ.
సో ఇందులోనే కొంచెం పల్లీలు వేస్తాను.
ఇంకా
ఇంకా కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేద్దాం.
సో పల్లీలు అయితే కొంచెం ఫ్రై అవ్వాలి.
కొంచెం నూనెలో
అలా
బాగుంటుంది ఇలా.
బెండకాయ బూందీ ఎలా చేసుకుంటామో అలా దొండకాయ పల్లీలు అనమాట. ఇది dondakaya palli fry పప్పులోకి కానీ రసంలోకి కానీ దేంట్లోకి కానీ సైడ్ డిష్ బాగుంటుంది మంచిగా. సో పల్లీలు అయితే వేగినాయండి. ఇందులోనే కొంచెం పచ్చిమిర్చి అండ్ కరివేపాకు వేసుకుంటున్నాము.
ఇప్పుడు ఇవి ఇందులో వేసేద్దాం.
సో ఇప్పుడు ఇది మొత్తము ఈ దొండకాయ దాంట్లో వేసేసుకున్నాం. ఇప్పుడు ఇది మొత్తం దీంట్లో కలిపేసుకుందాం. కలుపుతాము.
ఇందులోనే కొంచెం కారం, కొంచెం ఎక్కువ వద్దు, బాగుండదు. కొంచెం ఒక చిటికెడు,
దాంట్లోనే ఉప్పు,
కొంచెం ఉప్పు,
దొండకాయ ఫ్రై చేసేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి.
కొంచెం వేస్తున్నాను, కొంచెం ధనియాల పొడి.
కొంచెం ధనియాల పొడి కొంచెం దీంతో పాటు జస్ట్ అట్లా కొంచెం పించ్ అన్నీ పెంచి పెంచి వేసుకొని ఇప్పుడు దాన్ని టాస్ చేసుకుందాం.
రోస్ట్ చేయమన్నా చేస్తా.
అదే సో ఇదండి, ఇలా టోస్ట్ చేసేసుకోవాలి మొత్తం అంతా.
సో దొండకాయ పల్లి ఫ్రై అయితే అయిపోయిందండి. చాలా సింపుల్గా చాలా బాగుంటుంది. పప్పు చారు కానీ చారు కానీ దేనికైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you.
So hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చుతున్న ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.